షూటింగ్ అయిపోయింది సముద్రపు బీచ్ దగ్గర ఉన్నామండి మేము ఇష్టలో నడుచుకుంటూ వెళ్తున్నాం మేమంతా చెప్పు చెప్పు మా సత్యనారాయణ ఏదో మాట్లాడుతున్నాడండి మా సత్యనారాయణ క్యారెక్టర్ చేసిండు చెప్పు ఏం మాట్లాడుతున్నావు చెప్పు సత్యనారాయణ కష్టపడుకుంటా నడుచుకుంటూ వెళ్తున్నాం అయిపోయింది సాంగ్ అదో మా జూనియర్ డాక్ పోసుకుంటూ ఇసుకలో పరిగెత్తుకుంటూ వస్తున్నాడండి అదో సముద్రం అండి ఉంటావా సముద్రం లోపలికి చూడండి చల్లా కృష్ణ మా డైరెక్టర్ డ్యాన్స్ చేస్తు డ్యాన్స్ చేస్తున్నారండి ఇలాంటి వ్యక్తికి మాత్రం valja treći సత్యనారాయణ గారు డ్యాన్స్ పాశారు అలాగే కోడైరేటు వెంకట్రావుడు గారు అంటే నా అన్నిగా నా ఇప్పుడు టెక్టార్ ఉంటే ఇద్దరు నేను చాలా చక్కగా అప్పటి నుండి నాకు సపోర్ట్ చేస్తూ వచ్చాము ఇప్పుడు కూడా ఇలానే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళ ఇప్పుడు వినాలి సపోర్ట్ చెయ్యాలి అంటున్నారు చెప్పమ్మా అయినా చిన్నపోయే అండి కావాలి భయంతో అది కొనసాగించాలి మా టీం చూడండి మా జూనియర్ సూపర్ స్టార్ క్రిష్ట చాలా బాగా చేశాడండి నేను పిండి పిండి చేయించాను మా సత్యనారాయణ క్యారెక్టర్ చాలా బాగా చేసిందండి అద్భుతంగా చేసినప్పుడు క్యారెక్టర్కి అయితే షూటబుల్ మా అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి ఎన్నగారు చాలా అద్భుతంగా చేశారంటే చాలా బాగా చేశాడు సూపర్ ఈ పాట చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక ఒక మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్